ఏమంటుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, యంగ్ ఇండియా నా బ్రాండ్ అంటుండు. ఒక్కో ముఖ్యమంత్రి చరిత్రలో ఒక్కో విషయం మీద చెరగని ముద్ర వేసుకున్నారు. నేను యంగ్ ఇండియా నా బ్రాండ్ అంటుండు. ఏంది ఒకసారి చూద్దాం. కొంతమంది సీఎంలు పిఎంలకే చరిత్రలో స్థానం. సో కొంతమంది సీఎంలు పిఎంలకే చరిత్రలో స్థానం ఉంది, అందరికి కాదు. దాంట్లో రెండు రూపాయల కిలో బియ్యంతో ఎన్టీఆర్ పేరు వచ్చింది. ఐటీకి ఆద్యుడిగా చంద్రబాబు నాయుడుకు కీర్తి వచ్చింది. ఉచిత విద్యుత్ సంక్షేమాలతో వైఎస్ రాజశేఖర రెడ్డికి పేరు వచ్చింది. అటనే ఆర్థిక సంస్కరణలతో చిరస్మరణీయుడిగా పివి నరసింహారావు గారికి పేరు వచ్చింది. ఇక నిరుద్యోగుల నైపుణ్యాలను పెంచడమే నా లక్ష్యం. అంటే వీళ్ళు వీళ్లకు ఒక్కొక్క ట్యాగ్ లైన్ ఉంది. నాకు నిరుద్యోగుల యొక్క నైపుణ్యాలను పెంచడమే నా లక్ష్యం. పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవంలో C M Revanth Reddy. So young India విద్యను విద్యలో సంస్కరణలతో నాకు పేరు రావాలని చెప్పేసి తాపత్రయపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇటు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు యంగ్ ఇండియా స్కూల్స్ ఏర్పాటు చేయడం, అటు పోలీస్ స్కూల్స్ కానీ మిగతా integrated young India integrated schools ఏర్పాటు చేయడం కానీ, ఒక రకంగా విద్యా విషయంలో అండ్ ఉద్యోగాల విషయంలో తనదైన మార్క్ ముద్ర వేసుకునే ప్రయత్నం అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఖచ్చితంగా చేస్తున్నాడు. ఇది అదే దిశగా కూడా ముందు పోతుంది. యంగ్ ఇండియా తన బ్రాండ్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చాక ఎందరో ప్రధానులు ముఖ్యమంత్రులు అయ్యారని, కానీ వారిలో కొంతమంది చరిత్రలో స్థానం సంపాదించుకున్నారని, చరిత్రను మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకోవడమే ఇందుకు కారణమని కూడా ఆయన చెప్పిండు. సో మొత్తం పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా అనేక విషయాలు కూడా మాట్లాడినట్టుండు. గురువారం ఆయన రంగారెడ్డి జిల్లా మంచిరేవులలో నూతనంగా నిర్మించిన యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవం ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి ఎన్టీఆర్ పేద ప్రజల మనసు సుస్థిర స్థానం సంపాదించుకుంటారని కొనియాడారు. హైదరాబాద్ లో IT రంగాన్ని అభివృద్ధి చేసి చంద్రబాబు ఒక బ్రాండ్ క్రియేట్ చేశారని, ఉచిత విద్యుత్ సహా పలు సంక్షేమ పథకాలు అమలు చేయడం ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు బాంధవుడిగా గుర్తుండిపోయారన్నారు. ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ వంటి అంశాల్లో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుని తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు చిరస్మరణీయులయ్యారని కొనియాడారు. ప్రస్తుతం ప్రపంచ దేశాలతో భారత్ పోటీ పడుతున్నదంటే అందుకు కారణం పీవీఎన్ అని పేర్కొన్నారు. తాను స్కిల్ వర్సిటీని స్థాపించి నిరుద్యోగులకు నైపుణ్యాలు నేర్పించి చరిత్రలో నిలిచిపోదాం అనుకుంటున్నానని చెప్పారు. సో డైరెక్ట్ ఓపెన్ గా ఆయన కోరిక చెప్పేసింది, తప్పులేదు కూడా, మంచి నిర్ణయమే కాబట్టి. మహాత్మా గాంధీ స్ఫూర్తితోటి తాను మహాత్మా గాంధీ స్ఫూర్తితో యంగ్ ఇండియా బ్రాండ్ తీసుకొచ్చారని పేర్కొన్నారు. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉందన్నారు. అందుకే విద్య ఉపాధికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలిపారు. ఏటా లక్షల మందికి పైగా ఇంజనీరింగ్ పట్టాలు తీసుకొని కాలేజీల నుంచి బయటకు వస్తున్నారని, కానీ వారికి నైపుణ్యాలు లేకపోవడంతో ఉద్యోగాలు దొరకడం లేదన్నారు. నిరుద్యోగులకు సాంకేతిక నైపుణ్యాలు అందించేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని స్థాపించినట్టు తెలిపారు. మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రాను ఈ వర్సిటీకి చైర్పర్సన్ గా నియమించుకున్నామన్నారు. స్కిల్స్ వర్సిటీలో చేరిన ప్రతి విద్యార్థికి ఉద్యోగ భద్రత ఉందన్నారు. దేశంలోనే అత్యుత్తమ వర్సిటీగా దీన్ని తీర్చిదిద్దేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. దేశ మొదటి ప్రధాని నెహ్రూ హయాంలోనే దేశంలో యూనివర్సిటీలకు బీజం పడిందని విషయాన్ని గుర్తు చేశారు.
సో ఒలింపిక్స్లో మనకి ఎందుకు పథకాలు రావు అని కూడా గుర్తు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశం ఒలింపిక్స్ లో ఒక్క బంగారు పథకాన్ని కూడా గెలవలేకపోవడం బాధాకరం అన్నారు. అందుకే వచ్చే ఒలింపిక్స్ లో పథకాలు గెలవడమే లక్ష్యంగా Young India Sports University, so Young India Sports University అనేది ఒకటి నిజంగా మన రాష్ట్రంలో అండ్ మన దేశంలో స్పోర్ట్స్ కు అంతగానో ఎంకరేజ్మెంట్ లేదు అని చెప్పేసి అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ఒక్క క్రికెట్ తప్పితే ఇక మిగతా స్పోర్ట్స్ను ఆదరించే వాళ్ళు లేరు అండ్ దాన్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా లేకుండా అయిపోయారు. సో రాష్ట్రంలో దానికోసమే సపరేట్ ఒక యూనివర్సిటీ పెట్టడం అనేది నిజంగా ఆహ్వానించదగ్గ విషయమే. దాని ద్వారా అన్ని ఫెసిలిటీస్ ఉండడం వల్ల సో నైపుణ్యం గల ఆటగాళ్ళు అక్కడ ఆటను మరింత మెరుగుపరుచుకొని ఒలింపిక్స్ లాంటి ప్రపంచ వేదికల మీద సత్తా చాటే అవకాశం అయితే ఉంది. సో అకాడమీని ఏర్పాటు చేయడబోతున్నట్టు తెలిపారు. వీటిలో చేరే క్రీడాకారులకు అంతర్జాతీయ ప్రమాణాలతో శిక్షణ అందేలా చూస్తామన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూళ్లను నిర్మిస్తున్నట్టు చెప్పారు. ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రైవేట్ స్కూళ్ల కన్నా ప్రభుత్వ బడుల్లో ఎక్కువ విద్యార్థులు ఉన్న టీచర్లు, విద్యార్హతలు ఉన్న టీచర్లు ఉన్నారని ఆయన చెప్పారు. అంతే కదా మరి, ఎక్కువ విద్యార్హతలు ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్ పాస్ అయ్యి కష్టపడి ఉద్యోగం సంపాదిస్తారు. కానీ ఆ తర్వాత అక్కడ ఉన్న పరిస్థితులు, మౌలిక చదువు సదుపాయాలు అండ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగం కదా, ఇక అది వేరే అయిపోతుంది కథ అంతా. కానీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉందన్నారు. దీనికి కారణం ప్రాథమిక స్థాయిలోనే పిల్లలను ప్రభుత్వ స్కూళ్ళలో చేర్చుకోకపోవడమేనని చెప్పారు. మౌలిక వసతులు లేకపోవడం మరో కారణం అన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పాఠశాలలో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడంతో పాటు ప్రాథమిక స్థాయిలో పిల్లలను చేర్చుకునే దిశగా చర్యలు తీసుకున్నట్టు చెప్పారు. అందుకే ఒకటే ఒకటో తరగతి నుంచి ఉన్న ప్రభుత్వ స్కూళ్ల విధానంలో మార్పులు తెచ్చి ప్రీ స్కూల్ అడ్మిషన్ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. ప్రభుత్వ స్కూళ్ళలో కూడా ప్రీ స్కూల్ విధానం, ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఎట్లుందో గవర్నమెంట్ స్కూల్లో కూడా అట్లాంటివి పెడుతున్నారు, అది అందరూ తెలిసిందే. సైనిక్ స్కూళ్ళకు ధీటుగా జనరల్గా మనకు తెలుసు, ఇప్పుడు హైదరాబాద్లో చూస్తుంటాం మనం అక్కడక్కడ సైనిక్ స్కూళ్ళు ఎంత అద్భుతంగా ఉంటాయో ఆ సైనిక్ స్కూళ్లకు ధీటుగా పోలీస్ స్కూళ్ళు ఉండబోతున్నాయి. సైనిక్ స్కూళ్లకు ధీటుగా పోలీస్ స్కూళ్లను తీర్చిదిద్దాలని అధికారులకు సూచించారు. అందుకు కావాల్సిన నిధులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు చెప్పారు. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను ఆదర్శంగా తీర్చిదిద్దడం అందరి బాధ్యత అన్నారు. సామాజిక బాధ్యతగా కార్పొరేట్ కంపెనీలు పోలీస్ స్కూళ్లకు ఆర్థిక సాయం అందించాల్సిన అవసరం ఉందని చెప్పారు. పోలీస్ స్కూళ్ల కోసం వంద కోట్లతో కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. దానికోసం ఎవరితోనైనా మాట్లాడాల్సి ఉంటే తనకు చెప్పాలని, స్వయంగా మాట్లాడతానని అన్నారు. ఈ ఫండ్ను ఎలా సద్వినియోగం చేసుకోవాలన్నది మీరే నిర్ణయించుకోవాలని చెప్పారు. అందుకు అవసరమైన అన్ని అనుమతులు ఇస్తామన్నారు. పోలీస్ శాఖలో పనిచేసే హోంగార్డు మొదలుకొని డీజీపీ స్థాయి అధికారి వరకు అందరికీ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ఉపయోగపడుతుందన్నారు. అర్థమైందా? హోంగార్డు నుంచి డీజీపీ స్థాయి దాకా అందరి పిల్లలు కూడా అలా చదివించుకోవచ్చు. ఇక దీంట్లో తారతమ్యాలు ఏం లేవు. స్కూల్ ప్రారంభానికి ముందు విద్యార్థులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి కొద్దిసేపు ఫుట్బాల్ ఆడారు. కార్యక్రమంలో IT మంత్రి Duddilla Sridhar Babu, D G P Jitender, Hyderabad C P Anand, C V Anand, M P Konda Vishweshwar Reddy, M L C Patnam Mahender Reddy, Greyhounds అదనపు డీజీ స్టీఫెన్ రవీంద్రతో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు. మొత్తంగా యంగ్ ఇండియా నా బ్రాండ్ అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ఆయన చెప్పదలుచుకుంది ఏం లేదు. సో రెండు రూపాయల కిలో బియ్యంతో అటు ఎన్టీఆర్, ఉచిత కరెంటు, అనేక సంక్షేమ పదాలతో రాజశేఖర్ రెడ్డి, కొన్ని సంస్కరణలతోటి పివి నరసింహారావు, అట్లాగే IT IT ఆద్యుడిగా చంద్రబాబు నాయుడు కీర్తిని గడించారు. నేను యంగ్ ఇండియా స్కూల్స్ అంటే ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ లేకపోతే విద్యార్థుల నైపుణ్యాలు మెరుగుపరచడంలో నా ముద్ర పడితే చాలు, నాకు నేను కోరుకునేది అదే అని చెప్పేసి కూడా చెప్తుంటే డైరెక్ట్గా.